మా ఊరు పెద్దాయన NP తిమ్మారెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. వైసిపి యూత్ నాయకులు నాగనాతనహళ్లి ఉల్తెప్ప మరియు గ్రామ ప్రజలు. పేరులోనే కాదు, నిలువెత్తు మంచితనం, ప్రతి పలకరింపులో ఆత్మీయత, నవ్వులో అంతకు మించిన ఆప్యాయత, నిగర్వి, అందరూ ఇష్టపడే వ్యక్తిత్వం, మాట్లాడాలనుకునే మంచితనం, తన ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ప్రజాసేవలో నిరంతరం ఉంటూ తన ఊరి కోసం కష్టపడుతూ తనకు సమస్య వస్తే వెనకడుగు వేస్తాడేమో కానీ తన ఊరి ప్రజలకు సమస్య అని తెలిస్తే 100 అడుగులు ముందుకు వస్తాడు. ఓటమి ఎరుగని బాహు దురపు బాటసారి. నిరంతరం జనం మనం అనే సంకేతంతో మమ్మల్ని ముందు నడిపించే మీలాంటి వారు అండగా ఉన్నంత వరకు నిద్రలో కూడా భయపడం. నువ్వు మా ఊరికి దొరికిన మట్టిలో మాణిక్యానివి. నువ్వు ఉన్నంత వరకు మా గ్రామం పున్నమి వెలుగులా ఎప్పుడూ వికసిస్తూనే ఉంటుంది. నేటి రాజకీయ నాయకులకు ఆదర్శంగా నిలిచిన మా ఊరు పెద్దాయన NP తిమ్మారెడ్డి గారికి మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, కుటుంబ సభ్యులతో, మా గ్రామస్తులతో సంతోషంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నామని శుభాకాంక్షలు తెలుపుతున్నారు వైసిపి యూత్ నాయకులు నాగనాతనహళ్లి ఉల్తెప్ప మరియు గ్రామ ప్రజలు.
నిండుగా పున్నమి చంద్రుడు ఎలుగులు పంచెను ఇయ్యాల. పండుగై పల్లెల గడపను తాకగా సేరెను సందడిలా. భారమే మోసిండులే, బాధలే పాపగా వచ్చిండులే, ధైర్యమై నిలిసిండులే, వేదనంత తీర్చిన దళపతిలే.
పచ్చగా నేలంతా మార్చిన మా నేత, లేనే లేదు ఏ చింత, నువ్వుంటే మా చెంత.
అయ్యా నీ వల్లే మా ఆశలు పండి గుండెలు నిండెనుగా. పారే నీటికి పరుగు, ఊరే మారెను చూడు, కన్నుల పండుగ ప్రతిరోజు. చీకటి గుడిసెకు నీవు వెలుగై వచ్చిన తీరు, దేశమే గర్వించే నేడు. పంట రాసి నువ్వులే, అన్నదాత ఆకలి తీర్చినవే.